Hi friends, welcome to Santu vlogs. నా మిక్సీ జార్ పాడైపోయిందని స్టీల్ షాప్కి వచ్చానండి. ఇక్కడ బయట ఎంత అట్రాక్టింగ్గా ఉన్నాయో చూడండి. ఇంటికి సంబంధించిన ప్లాస్టిక్ ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అతను మిక్సీ రిపేర్ చేసి ఇచ్చేలోపు మన షాప్ మొత్తం ఒకసారి చుట్టేద్దాం రండి. ఇక్కడ ఇంటికి సంబంధించిన ప్లాస్టిక్, కిచెన్కి సంబంధించిన స్టీల్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి టెన్ రూపీస్ నుండి టెన్ థౌజండ్ వరకు కిచెన్కి సంబంధించిన, ఇంటికి సంబంధించిన ప్లాస్టిక్, స్టీల్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇతను మిక్సీ బాగు చేసి వచ్చేలోపు మన షాప్ మొత్తం ఒక చుట్టేద్దాం రండి. మూడు జార్లు రిపేర్ వస్తే ఆ మూడు జార్లు మార్చి ఈ జార్ తీసుకున్నాను. ఇది చూడండి, వన్ వీక్ కూడా రాలేదు. ఈ గంగా వాటర్ ఫిల్టర్స్ చూసారా, ఎంతమందికి గుర్తున్నాయి? అప్పట్లో త్రీ క్యాండిల్స్ వచ్చి అందరం వాడిన వాళ్ళమే కదా. వాటి ప్లేస్లో ఇప్పుడు mineral water cans, mineral water machines వస్తున్నాయి. అంటే స్టీల్ వాటర్ ఫిల్టర్స్ చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం స్టీల్ ఐటమ్స్ దగదగ మెరిసిపోతున్నాయి కదా. నేను మా హస్బెండ్ లంచ్ బాక్సులు వీడియో చేశాను కదా, ఆ స్టీల్ బాక్సులు ఇక్కడే కొన్నాను. ఇటు సైడ్ అంతా ప్లాస్టిక్ మయం. టప్పర్వేర్ ప్లాస్టిక్ వాడకూడదని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా మళ్ళీ స్టీల్ వస్తువులకే డిమాండ్ పెరిగింది. అందరూ స్టీల్ వస్తువులకే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా. ఈ రాగి బిందెలు దగదగ మెరిసిపోతున్నాయి కదా. మెయింటెనెన్స్ కష్టమైనా కూడా ఈ రాగి బిందెలో వాటర్ తాగితే చాలా మంచిదని డాక్టర్లు చెప్తున్నారు. నెక్స్ట్ టైం మిక్సీ రిపేర్ వస్తే కొత్తది తీసుకుందామని చెప్పి బ్రాండ్ది ఉంటే చూపించు బాబు అంటే గ్రీన్ షెఫ్ బాగుంటుంది మేడం అని చెప్తే ఇతను ఈ కలర్ చూపిస్తున్నాడు. ఈ కలర్ చూడండి ఎంత అట్రాక్టింగ్గా ఉందో. అదేదో వీడియో ఆ మధ్య వైరల్ అయింది కదండి కలర్స్ గురించి. లాస్ట్కి my favourite colour purple purple అని వస్తుంది కదా, అది గుర్తొచ్చింది చూడగానే. కలరే కాదు, మిక్సీ కూడా చాలా ముద్దు ముద్దుగా చాలా అట్రాక్ట్ చేస్తుంది నన్ను. ఈ mixie price four thousand five hundred rupees అయినా త్రీ జార్సే వస్తాయి. జ్యూస్ జార్ కావాలంటే మళ్ళీ సపరేట్గా తీసుకోవాల్సిందేట. ఇప్పుడు వద్దంటే ఇతను ఏమనుకుంటాడో ఏమో. మళ్ళీ ఈసారి రిపేర్ అయినప్పుడు చూద్దాంలా అని బయటకు వచ్చేసరికి చిన్న చిన్నగా వర్షం పడుతూ ఎదురుగా పానీపూరి బండి కనిపిస్తే ఇంకా ఆగుతానా మరి? ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా యూస్ఫుల్ వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను friends. Please like, share, subscribe my channel Santu vlogs.